మహిళలు మహారాణులు, ఆకాశంలో సగం అవనిలో సగం అయినటువంటి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
దేశంలోని డబ్బంతా ఉన్నోళ్ల ఖజానాల్లోనే మూలుగుతున్నట్టుంది. తాజాగా ananth ambani వేడుక ఏ రేంజ్లో జరిగిందో అంతా చూశారు. చిన్న కొడుకు ప్రీ వెడ్డింగ్కే వందల కోట్లు ఖర్చు పెట్టాడు mukhesh ambani. ప్రపంచ స్థాయి కుబేరులతో పాటు ఇండియాలోని ప్రముఖులంతా ఈ వేడుకకి హాజరయ్యారు. రామ్ మందిరం ప్రాణప్రతిష్ఠ తరువాత మీడియాలో అత్యంత హడావుడి కనిపించిన తంతు ఇదే. ఇప్పుడంతా ఉన్నోళ్ల పెళ్లిళ్లు, గుళ్ళు గోపురాల హడావుడినే జనం ఎక్కువగా చూస్తున్న ట్రెండ్ నడుస్తోంది. ఒకప్పుడు రాజులు అనుభవించిన భోగాల్ని ఇప్పుడు వ్యాపారవేత్తలు రుచి చూస్తున్నారు. ఇక ananth ambani ప్రీ వెడ్డింగ్ విషయానికొస్తే వేడుకలో ambani ఇంట్లోని ఆడవాళ్ల చీరలు, నగలు అందరి దృష్టిలో నిలిచాయి. చీరల నుంచి జాకెట్ ముక్కల దాకా ప్రతి దాని రేటు లక్షల్లో ఉంటుందని వాటిని చూస్తేనే అర్థమవుతోంది. ambani ఇంటి ఆడబిడ్డ ఈషా అంబానీ జాకెట్ రేట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ బ్లౌజ్ గురించే నెట్టింట్లో తెగ చర్చ జరుగుతోంది. బంగారం, వెండి జరీతో వజ్ర వైఢూర్యాలు పొదిగి ఈ జాకెట్ను కుట్టారు. పూర్తిగా హ్యాండ్మేడ్ అయిన ఈ రైక రేటు తెలిస్తే షాక్తో కేక పెట్టడం ఖాయమే. దీని రేటు అక్షరాలా 5 కోట్లట. మొదట్నుంచి ఫ్యాషన్ షోలు, తమ కుటుంబంలో జరిగే వేడుకల్లో తప్పనిసరిగా తనదైన స్టైల్లో దర్శనమిస్తూ ఉంటుంది ఈషా అంబానీ. తమ్ముడు అనంత్ ప్రీ వెడ్డింగ్లోనూ ఆయా ఈవెంట్స్కి తగ్గ డ్రెస్సులతో మెరిపించింది ఈషా. చివరి రోజు ఫంక్షన్లో తల్లి నీతా అంబానీతో కలిసి స్టెప్ ఖర్చు పెట్టారు. ఆ సమయంలో దాదాపు 90 కోట్ల రూపాయల ఖరీదైన పెళ్లి డ్రెస్ వేసుకుంది. ప్రస్తుతం తమ్ముడి ప్రీ వెడ్డింగ్లో ఓ వేడుకకి బంగారు రైక కట్టింది ఈషా. ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్లు అబుజానీ, సందీప్ ఖోస్లా ఈ బంగారు జాకెట్ను కుట్టారు. బంగారం జరీ, నవరత్నాలతో ఈ బ్లౌజ్ను డిజైన్ చేశారు. ఇందులో వాడిన నవరత్నాల్లో చాలా వరకు ఈషా దగ్గర ఉన్నవేనట. మరికొన్ని gujarath, రాజస్థాన్ నుంచి తెప్పించారు. ఇందులో పోల్కి, రూబీ, వజ్రాలు, పచ్చలు, కెంపులు లాంటివన్నీ వాడారు. ఎరుపు రంగు రైకపై ఈ ఆభరణాలన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేశారు. మొత్తంగా ఈషా వేసుకున్న jacket talk of the town గా మారింది. ప్రీ వెడ్డింగ్ వేడుక ముగిసినా ఇంకా అంబానీల ఆడంబరం గురించే చర్చ జరుగుతోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.